ఎల్బీనగర్ లో ఆర్టీసీ అద్దె బస్సును పోలీసులు సీజ్ చేశారు. పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై ట్రాఫిక్ ఉల్లంఘన కేసులు ఉండడంతో lbnagar ట్రాఫిక్ పోలీసులు ఆర్టీసీ అద్దె బస్సును సీజ్ చేశారు. సీఐ వెంకటేశ్వర్లు ఎల్బీనగర్ లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా రాంగ్ రూట్ లో వస్తున్న బస్సును ఆపి చలాన్ చెక్ చేయగా పద్నాలుగు చలాన్స్ బయటపడ్డాయి. హయత్ నగర్ డిపో బస్సు అద్దె బస్సు కావడంతో డిపో మేనేజర్ కు సమాచారం ఇచ్చి పోలీసులు సీజ్ చేశారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మల్కాజిగిరి సిపి అవినాష్ మహంతి ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడితే ఎంతటి వారైనా చట్ట ప్రకారం శిక్ష అనుభవించవలసిందేనని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. వాహనాలు పోయే తీరు ప్రాణాలకు ప్రమాదకరంగా అనిపించినట్లయితే అట్టి వాహనదారుపై బైకులు, ఆటోలు ఆపితే పన్నెండు వందల రూపాయలు, కార్లు ఆపై పెద్ద వాహనాలకు పదిహేడు వందల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు.
పొద్దునోడు ఇట్లనే రాసుకున్నప్పుడు వెళ్ళిపోయినాడు. పొద్దునోడు కూడా బండి పొద్దున కూడా పొద్దునోడు ఇట్లనే రాసుకున్నప్పుడు వెళ్ళిపోయినాడు. పొద్దునోడు కూడా బండి పొద్దున కూడా.